వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తర్వాత సాయంత్రం సమయంలో ఇప్పటి వరకు మనం చెప్పిన విధంగానే ఏపీలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా చింతపల్లి మండలంలో అత్యధికంగా వర్షం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదైతే, ఇటు ప్రకాశం జిల్లాలోని గుంటుపల్లి గ్రామంలో అత్యధికమైన వర్షం అయితే నమోదవటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు ఏదైతే రాయలసీమ ప్రాంతం ఉందో రాయలసీమలో కూడా ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాలోని చాలా భాగాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే శాంతిపురం మండలం కానీ, రామకుప్పం మండలం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం ప్రాంతాలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే హిందూపురానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో, గూటీకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో, ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే మనమైతే రాయలసీమ ప్రాంతంలో ఇప్పటి వరకు చూడటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో కనిగిరికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ఒంగోలుకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో వర్షాలు కొంచెం విస్తారంగా నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఇప్పటి వరకు మనం చూసుకుంటే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది సాయంత్రం సమయంలో. ఇక రాత్రి సమయంలో మనం చూసుకుంటే రాయలసీమలో గత మూడు రోజులుగా వరుణుడు అయితే గర్జిస్తున్నాడు. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న కానీ మొన్న కానీ చాలా ప్రాంతాల్లో వర్షాల వల్ల రైతులకి అపారమైన నష్టాలు అయితే మిగలడం జరిగింది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తే, సాయంత్రం రాత్రి సమయంలో గత నలభై ఎనిమిది గంటలుగా వరుణుడు తన గర్జన్ని ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో అయితే రాయలసీమ ప్రాంతంలో అయితే చూపిస్తున్నాడు. నిన్న కూడా వీడియోలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా రాయలసీమ ప్రాంతంలో వర్షాలు ఉండే అవకాశం ఉందని ప్రస్తుతం మనం చెప్పిన విధంగానే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలోని చిత్తూరు కానీ, పలమనేరు కానీ, పుంగనూరు పరిసర ప్రాంతాలు కానీ, గంగాధర నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ, కుప్పం పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. మరొక పక్కన తిరుపతి వైపుగా కూడా కొన్ని వర్షాలు అయితే మొదలవటం జరిగింది. అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే ప్రస్తుతం నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఆళ్లగడ్డకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, బనగానపల్లి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నంద్యాలకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, నల్లమల్ల అటవీ ప్రాంతాలు కానీ, కర్నూలుకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం కూడా నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే సత్యసాయి జిల్లా అలాగే అనంతపురం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే సాయంత్రం సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, గుంతకల్, అనంతపురం పరిసర ప్రాంతాలు, తాడిపత్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ధర్మవరంకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం అయితే ప్రస్తుతం సాయంత్రం సమయంలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఇప్పటి వరకు వర్షాలు నమోదైతే మరికొద్ది గంటల్లో కూడా రాయలసీమ ప్రాంతంలో మనం వర్షాలను చూసే అవకాశాలు, సూచనలు కానీ ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమలో మనము మరికొద్ది గంటల్లో ఈ రోజు రాత్రికి చాలా ప్రాంతాల్లో ఇంకా వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీ అలాగే కర్ణాటక బార్డర్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అత్యధికంగా వర్షాల్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తిరుపతి కానీ, అలాగే చిత్తూరు కానీ, కుప్పం కానీ, పలమనేరు, పుంగనూరు, పూతలపట్టు, మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కదిరి పరిసర ప్రాంతాలు, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు పెనుగొండ కానీ, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అనంతపురం, తాడిపత్రి, మడకశిర, సింగనమల ప్రాంతాలు కానీ, ఏదైతే మనకి రాప్తాడు ఈ ఏరియా ఉందో ఈ ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అనంతపురానికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో ఉన్న కర్నూలు కానీ, కడప జిల్లాల్లో కూడా వర్షాలని చూసే అవకాశాలు, సూచనలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ఇప్పటి వరకు సాయంత్రం సమయంలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదు అవ్వడం లేదు. కాబట్టి రాత్రికి ఆ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే సూచనలు కానీ అవకాశాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో సూర్యుడు దాదాపు ముప్పై ఎనిమిది నుండి నలభై మూడు డిగ్రీల వరకు చాలా చోట్ల సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే, వరుణ గర్జన మనం చెప్పిన విధంగానే నిన్న చెప్పాము, అలాగే ఈరోజు మధ్యాహ్నం వీడియోలో అప్డేట్ ఇచ్చిన విధంగానే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వరుణుడు కొన్ని చోట్ల కొంచెం ఎక్కువగా, మరికొన్ని చోట్ల కొంచెం తక్కువగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం రూపంలో గర్జిస్తున్నాడు. కాబట్టి రాత్రికి కూడా ఈ వర్షాలు రాయలసీమ ప్రాంతంలో కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు అయితే అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా రాయలసీమకు ఆనుకుని ఉన్న కర్ణాటక రాష్ట్రంలో కూడా మనం వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా సాయంత్రం సమయంలో బెంగళూరు సిటీలో కూడా పలు ప్రాంతాల్లో అయితే వాతావరణం మారి అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి ముఖ్యంగా ఏదైతే రాయలసీమ ప్రాంతానికి ఆనుకుని ఉన్న కర్ణాటక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా మనము వర్షాల్ని ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో చూసాం. రాత్రికి కూడా మనం చూసే అవకాశాలు కానీ అలాగే సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి రాయలసీమకు ఆనుకుని ఉన్న కర్ణాటక ప్రాంత రైతులు కానీ ప్రజలు కానీ, అలాగే ముఖ్యంగా ఏపీ కర్ణాటక బోర్డర్ ప్రాంతాల ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే ఇప్పటి వరకు సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలు అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాతో పాటుగా రాయలసీమ జిల్లాల్లోని పలు భాగాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు నమోదైతే, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఎండల తీవ్రత మనం చెప్పిన విధంగానే నమోదైంది. ఎక్కడా కూడా దాదాపుగా వర్షాలు అయితే నమోదు అవ్వలేదు. ఏదో వన్ ఆర్ టూ పర్సెంట్ ప్లేసెస్లో మినహాయిస్తే తెలంగాణ రాష్ట్రంలో భారీ ఎండలు అయితే సాయంత్రం వరకు కొనసాగటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలో వర్షాలు నమోదవుతుంటే తెలంగాణలో రికార్డు స్థాయి పూర్తి స్థాయిలో ఎండల తీవ్రత నలభై డిగ్రీలకు పైగా పలు ప్రాంతాల్లో అయితే నమోదైంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రేపు, ఎల్లుండు, అవతల ఎల్లుండు వచ్చే వారం రోజుల వరకు దాదాపు మనము కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజులు అధికంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న వారం రోజుల్లో అధికంగా మనం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల వరి రైతులకి ఈ సంవత్సరం చాలా చోట్ల అపారమైన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వరి రైతులు కానీ అలాగే మామిడి రైతులకి ఇప్పటికే చాలా చోట్ల మామిడి తోటలు నేల కొరిగిన కారణంగా రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో రైతులు ముఖ్యంగా మామిడి వాళ్లకు చాలా నష్టం అయితే మిగిల్చింది. కాబట్టి వర్షాల వల్ల వరి కానీ, మామిడి కానీ, మొక్కజొన్న కానీ, టమాటో కానీ, అలాగే ముఖ్యంగా మిరప కానీ, వీటితో పాటుగా పొగాకు రైతులకి చాలా ఇబ్బందికర పరిస్థితులు రానున్న రోజుల్లో కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న వారం రోజులు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాలతో పాటుగా గుంటూరులోని పలు ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల ప్రజలు అలర్ట్ గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పటికే నేను మీ అందరికీ కూడా జ జనవరి నెలలోనే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జనవరి మొదటి వారంలోనే మార్చ్, ఏప్రిల్, మే నెలలో కనీసం ఐదు రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా ఇరవై ఐదు రోజుల వరకు వర్షాలు ఉంటాయి అని మీకు జనవరి మొదటి వారంలోనే నేను రాయలసీమకు కానీ ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా తెలంగాణ ప్రజలకు కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చెప్పినప్పుడు చాలా మంది కూడా మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో వర్షాలేంటి, ఎండలు ఉంటాయి కదా అని చాలా మంది కూడా అవహేళన చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కనువిప్పు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మనము ఏదైతే రెండు నెలల క్రితమే ప్రజలందరినీ, రైతులందరినీ ఈ సంవత్సరం ఖచ్చితంగా అకాల వర్షాల రూపంలో రైతులకి నష్టం కలిగే సూచనలు ఉన్నాయి అనే దాని గురించి ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. కావాలంటే మీరు వీడియోస్ చెక్ చేసుకోవచ్చు. ఏమని ఉంటుందంటే ఏపీ తెలంగాణకి మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలు ముప్పు అని ఉంటుంది. ఆ వీడియోస్ అయితే చూడొచ్చు. మనము మార్చ్, ఏప్రిల్, మే నెలలో ఖచ్చితంగా వర్షాల వల్ల రైతులకి నష్టం జరిగే అవకాశం ఉందని జనవరి మొదటి వారంలోనే అంచనా వేయటం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం చాలా చోట్ల రైతులకి అపారమైన నష్టాలు కలిగాయి. కాబట్టి రానున్న వారం రోజులు కూడా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే మిగిలిన ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. దాని గురించి రోజువారీగా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం రాత్రికి రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం ఇప్పటి వరకు వర్షాలు ఏ విధంగా నమోదయ్యాయి, అలాగే రాత్రికి రాయలసీమలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.